హలో అండి, welcome back to our channel colours of life. So ఈరోజు సఖీలో అయితే ఉన్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, హ్యాండ్లూమ్ శారీస్ చూపించమని చెప్పేసి అడిగాను. ఎందుకంటే చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి, మనందరికీ కూడా యూజ్ అవుతాయి. అసలు ఇప్పుడు హ్యాండ్లూమ్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి ఒకసారి అయితే డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
హలో అండి మేడం.
యా, ఈరోజు కలెక్షన్ సమ్మర్ కలెక్షన్.
సమ్మరు మీరు చూడలేనంత సమ్మర్ కలెక్షన్ ఉందన్నమాట మన దగ్గర.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు వచ్చేది కూడా సమ్మర్. అంటే సమ్మర్ అంటే సఖీ ఓన్లీ సమ్మర్ కోసమే వెరైటీస్ చేస్తుందా లేకపోతే వెయిట్ కోసం చేస్తా అని చెప్పింది కాదు.
అవును, అది కాదు
ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు కస్టమర్కి ఇప్పుడు వచ్చే సమ్మర్కి అవైలబుల్ కోసం వాళ్ళ కోసం అని కొన్ని కొత్త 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 వెరైటీస్ ఇంట్రొడ్యూస్ చేసి మీకు చూపిస్తాను. చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చాయి. దాంట్లో అవసరం అయితే మీరు కూడా నాకు నాలుగు ఇచ్చేయండి అంటారు, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కదా.
<laughs> అంతే, అంత మంచి ప్రింట్స్, అంత మంచి వెరైటీస్ తెప్పించారనమాట.
అంత వెరైటీ. ఎందుకంటే మనం సఖీ అనేది ఏంటంటే ప్రతి సీజన్ ఆఫ్ గా అవైలబుల్ గా మంచి స్టాక్ అందజేయాలి, మంచి వెరైటీ ఇవ్వాలనే ఆ కోరిక. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చింది, పట్టు చీరలు ఇవ్వాలి, వాళ్ళు బెస్ట్ చాయిస్ ఇవ్వాలి.
అవును,
అట్లా ప్రతి సీజన్ వైజ్ గా సఖీ అనేది మేము కోరుకునేది ఒకటే, కస్టమర్ కి మంచి వెరైటీ ఇంట్రడ్యూస్ చేయాలి, అందివ్వాలి.
అందివ్వాలి
అది ఎక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాం ఎక్కడ చూసాం సపోర్ట్ కాదు, డైరెక్ట్ సఖీ గుర్తు రావాలి.
అంతే. <laughs> స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దాం అది. ఇప్పుడు ఇది మనం కాటన్స్ లో మనం ఎప్పుడు ప్రింట్స్ చూస్తాం, ఫ్లవర్ ప్రింట్స్ అట్లా డిఫరెంట్ ఆఫ్ అని. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ Cotton టైప్ లో డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. మీకు ఇట్లా పల్లూస్ వస్తాయి కాటన్స్. మీకు ఏమైనా నచ్చితే కనుక మేడం మీకు ఫోటో తీసుకొని పిక్ చేసుకోవచ్చు. ఇది కాటన్స్ చాలా లైట్ వెయిట్ అనమాట Cotton.
వాట్సాప్ చేస్తే
దీంట్లో డిఫరెంట్ రెగ్యులర్ వేర్కి
రెగ్యులర్ వేర్కి అంటే బాగుంటాయి ప్రింట్స్ కదా మనకి.
ప్రింట్స్. ఇంకొకటి ఏంటంటే మనం Cotton అన్నప్పటికీ కొద్దిమంది కాస్ట్ ఆఫ్ ఈ రేటు ఆ రేట్ అని చెప్తారు. మన దగ్గర Cotton Cotton అని చెప్పేస్తాం. ఎందుకంటే కొన్ని కాటన్స్ ఏంటంటే వాషబుల్ అయిపోయిన తర్వాత పనికిరావు, అంటే ఆ క్వాలిటీ వేస్ యూజ్ చేయరు.
అవును అవును.
మన దగ్గర ఏంటంటే మెయిన్ క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అన్నమాట. ఎందుకంటే సఖీ is the best అనేది దేనికంటే quality, quality is best Sakhi.
Yeah.
దానికోసం అందుకని మీకు ప్రింట్స్ ఆఫ్స్ ఇలా వేస్తానని మీకు నచ్చింది ఓపెన్ చేయొచ్చు. ఇట్లా డిఫరెంట్ చూడండి. ఎప్పుడు మనకి రెగ్యులర్గా ఫ్లవర్స్ డిజైన్స్ కామన్గా ఉంటాయి. ఇవి ఏమంటే మనం ఓన్గా డిఫరెంట్ ఆఫ్ Cotton డిజైన్స్. ఇవి కూడా ఇప్పుడు అందరూ అంటారు fancy చీరలు కూడా మాకు అదే ఉంటాయా అని, కాకుండా Cotton లో కూడా fancy డిజైన్స్ అనమాట. ఇవి స్పెషల్గా డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్స్
ఓకే. ఇవన్నీ మనకి ఇప్పుడు విత్ బ్లౌజేనండి.
విత్ బ్లౌజ్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ ఆఫ్, ఇట్లా డిఫరెంట్ ఆఫ్, ఇట్లా Cotton ప్రింట్స్ చూడండి. మీకు చాలా డిఫరెంట్, అంతా సోబర్ టేస్ట్ అనమాట. మీరు రెగ్యులర్గా అందరూ అవే డిజైన్స్ అవే కలర్స్ కాకుండా చూస్తున్నారు కదా, ఇక చూడండి ఎంత నీట్గా చిన్న ప్రింట్స్ అన్నమాట.
చిన్న చిన్న ప్రింట్స్ అట్లాగా.
ఇవన్నీ ఎలా అంటే చాలా ఆఫీస్ వేర్ కట్టుకోవడానికైనా, ఇప్పుడు టీచర్స్ అయినా వాళ్ళంతా అఫీషియల్గా కడతారు కదా, ఆ టైప్ ఆఫ్ ప్రింట్స్.
అవును.
మీకు డిఫరెంట్ డిజైన్స్, మీకు ప్రతి దాంట్లో సెట్ కలర్స్ వస్తాయి మేడం.
ఆహా.
మీకు ఇలా డిఫరెంట్గా ఒక ప్రింట్కి ఒక 4 కలర్స్ 5 కలర్స్ అలా ఇస్తారు. ఇందులో చూడండి, ఇది ఇంత ట్రెడిషనల్ ఇప్పుడు
అవును, కాస్ట్ అండి, కాస్ట్ ఎంత?
కాస్ట్ ఇవన్నీ మనకి చాలా తక్కువ మేడం, 495, 495 రూపీస్.
495, 495 రేంజ్ లో వస్తున్నాయి చూడండి.
అంటే ఇవి ఏంటంటే మేడం, మనము ఆఫర్స్ బెనిఫిట్స్ పెట్టేది సఖీ కాదు, అది మీకు తెలుసు మాకు తెలుసు. ఇదే ప్రైజెస్ ఆ కాస్ట్ ఆఫ్ పెట్టేసి Cotton చీరలు ఆఫర్లు పెట్టి ఇవన్నీ కాదు. ఎంత మనకి మంచి శారీ ఇస్తున్నామో అదే ప్రైజెస్ అన్నమాట. 495కి, ఓన్లీ 495 ఈ Cotton శారీ. డిఫరెంట్స్గా కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ నచ్చినట్టుగా ఉంటుంది.
సో ఇందులో సో బ్లౌజ్ అయితే మనకి నచ్చినట్టుగా ఇది కుట్టించుకోకుండా మనం నచ్చినట్టుగా, ఎందుకంటే సెల్ఫ్ అట్లా కొన్ని వచ్చాయి.
దీంట్లో తీసుకోవచ్చు.
సో మనం
మొత్తం మొత్తం బ్లౌజ్ బెల్ని బిల్లా అంటే కొన్ని బ్లౌజ్ వస్తాయి, కొన్ని బ్లౌజులు ఉండవు మేడం ఇందులో.
అదే కాకపోతే మనం వేరే బ్లౌజ్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
బ్లౌజ్ వేసుకోవాలి దీంట్లో అయితే మ్యాక్సిమం బ్లౌజెస్ లేవు. సారీ, ఇదిగోండి ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది.
జస్ట్ 495.
ఓన్లీ 495. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అఫీషియల్స్ ఇవన్నీ రెగ్యులర్గా.
డిజైన్స్ వేసేస్తూ ఉండండి ఒకసారి ఇంకా, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే దీనికి
ఓకే ఓకే డిజైన్స్ ఇస్తాను. మీకు ఏమైనా నచ్చితే కూడా మీరు పిక్ చేసుకోవచ్చు, ఫోటో తీసుకొని. మీరు ఆన్లైన్ మనకి అవైలబుల్ కూడా ఉంది మీకు డిఫరెంట్గా.
ఈ డిజైన్ ఆల్రెడీ చూసాం మనము, ఓపెన్ చేసాం కదా.
ఓకే, ఇలా ప్రింట్స్ డిఫరెంట్స్
495 రేంజ్లో వస్తాయండి.
ఓన్లీ 495
ఏవైనా ఇప్పుడు మీరు
వితౌట్ బ్లౌజ్ వస్తాయి ఇవన్నీ.
1000కి పైగా బిల్ చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును మేడం, ఇదిగోండి చూసారా.
అదొక్కటి
ఇప్పుడు ఎప్పుడు మీరు కాటన్స్లో డిఫరెంట్గా ఈ బ్రైట్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ రెగ్యులర్ ఎప్పుడు Cotton అన్నప్పటికీ ఎప్పుడు అదే అవే ప్రింట్స్ అనుకుంటారు, కానీ ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ డిజైన్.
బాగుంది.
ఇది చూడండి ఎంత fancy గా కూడా ఉంటుంది ఇలా డిఫరెంట్గా. దాంట్లో ఫ్లోరల్ ఇందాక మనం చూసాం same flower print, ఇందాక ఫేషియల్ కలర్ గ్రే సిల్వర్
flower print, చిన్న ఫ్లవర్స్ అండి, అఫీషియల్ పర్పస్ బాగుంటాయి.
డిఫరెంట్, ఇది కాంట్రాస్ట్. అంటే మనకి బ్రైట్నెస్గా ఎప్పుడైనా లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఇట్లా ప్రింట్స్ ఎప్పుడు లైట్గా కాకుండా బ్రైట్గా ఇట్లా డిఫరెంట్.
అవును.
కలర్ సెట్ చాలా ఉన్నాయి, మీకు కలర్ సెట్ కూడా అవైలబుల్ ఉన్నాయి
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ బోల్డ్ అని ఉన్నాయి.
మీకు వచ్చేస్తాయి.
495 రేంజ్లో వచ్చేస్తాయి.
డిఫరెంట్
స్టోర్కి వస్తే ఈ కలెక్షన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అంటే ఈ ప్రైస్ రేంజ్లో. సో అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి ఉంటుంది.
చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మీకు చూపించే అన్ని తక్కువ, ఇంకా చూడాల్సింది చాలా ఉన్నాయి. ఏంటంటే మనకి మీకు ప్రజెంట్ మన దగ్గర ఉన్నాయన్నీ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మరి మీకు స్టోర్కి వచ్చారనుకోండి, విజిట్ అయ్యి చాలా బాగుంటాయి, మీకు ఇంకా వెరైటీ చూస్తారు. ఇది అనుకునేది ఇంకో నాలుగు తీసుకుంటారు మన సఖీ షోరూంలో, ఎందుకంటే అదే స్పెషల్. ఎందుకంటే దాని తగ్గ వెరైటీ పెడతాం, దాని తగ్గ వెరైటీ మెయింటైన్ చేస్తాం, దాని తగ్గ రేట్స్ కూడా మెయింటైన్ చేస్తాం.
ఇవి డిజైన్స్ అన్నమాట. ఇంకా చాలానే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ అవే.
ఇంకా డిఫరెంట్. ఇప్పుడు దీంట్లో చూసారా, దాంట్లోనే ఇలా బాందిని టైప్ ప్రింట్ కూడా ఇలా డిఫరెంట్గా ఈ ప్రింట్స్ సేమ్ మనం బాందిని లుక్ ఎలా ఉంటుంది, బాందిని ప్రింట్ లుక్ ఎలా ఉంటుంది. మలాయ్ Cotton లో,
మలై Cotton లో అండి ఇప్పుడు.
మలాయ్ Cotton లో ఇందులో బ్లౌజ్ ఉంటుంది మనకి.
ఓకే,
ఇది మలాయ్ కాటన్లో డిఫరెంట్ ప్రింట్ అవుట్స్ ఇస్తాడు మనకి. ప్రింట్ కూడా డిఫరెంట్గా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ మనకి 745 ఓన్లీ.
ఓకే.
ఇది చూసారా, సేమ్ మనకి
చిన్న జరీ అని ఇచ్చారు, ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చేసి.
స్మాల్ అంటే ఈ జరీ చాలా క్లాస్ లుక్ ఉంటుంది. దాంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి. ఇందులో different of prints, colours, floral prints కానీ డిఫరెంట్.
batik prints కానీ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్
సేమ్ ప్రింట్ మళ్ళీ
745.
745 అంతే మేడం, ఓన్లీ 745.
డిజైన్స్ చూసేసేయండి.
Different
అసలు ఇది బాగుంది.
of ఇది చూస్తే ఇలా అంటారు. అంటే దీన్ని మనం చెప్తే కానీ తెలియదు Cotton అని, ఆ టైప్ ఆఫ్లో ఉంటుంది మలాయ్ Cotton టైప్ అని. ఇంకొకటి ఏంటంటే దీని ఫ్లోర్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా. మెటీరియల్ మనకి వాషబుల్ అయ్యాక రింకిల్స్ రావడం ఆ టైప్ ఆఫ్ ఉండదు, డిఫరెంట్గా. దీంట్లోనే ఇలా కలర్ కాంబినేషన్స్ ఇలా చూడండి, డిఫరెంట్ మలాయ్ కాటన్స్లో. ఇవన్నీ మనకి ఏంటంటే డిఫరెంట్. ఇప్పుడు బజానీ ప్రింట్స్ అని, బాగల్ ప్రింట్స్ అని ఇట్లా అంటాం కదా, అదే టైప్ ఆఫ్లో డిజైన్స్ అనమాట ఇవన్నీ. కాటన్స్లో కూడా వెరైటీగా డిజైన్స్.
ఓకే.
ఇందులోనే మనం మలాయ్ కాటన్లో ఇదో టైప్ ఆఫ్ వచ్చాం.
ఇంకో డిజైన్.
ఇందులోనే డిజైన్స్ ఇది డిఫరెంట్గా. ఇది ఒకటి చాలా బాగుంటుంది.
ఇదైతే ఇంకా ప్రీమియం క్వాలిటీ ఉంది.
ప్రీమియం క్వాలిటీ, ఇంకా స్మూత్గా మెత్తగా మీరే పట్టుకొని చూడవచ్చు ఎంత కంఫర్టబుల్గా.
అలా ఇందాక నేను చూసాను కదా ప్రైస్ రేంజ్, అదే అడిగాను.
ఇవన్నీ మనకి సమ్మర్ స్పెషల్ కోసం.
ఒకసారి ఇది ఓపెన్ చేయండి.
ఓకే చేద్దాం. స్టోర్ విజిట్ చేశారంటే ఇంకా చాలా ఉన్నాయి ప్రింట్స్, వెరైటీస్. ఇదిగోండి చాలా క్లాస్.
అయితే ఇట్లా ఇది ఇప్పుడు వితౌట్ స్టార్చే ఉంది, వితౌట్ స్టార్చ్ కూడా యూజ్ చేయొచ్చు.
అవును ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది మళ్ళీ మీకు సాఫ్ట్.
సాఫ్ట్ ఉంది.
దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ బ్రైట్నెస్ వస్తాయి ఎక్కువగా, ఎందుకంటే డిఫరెంట్ గ్రే అండ్ ప్రింట్స్. ఇవ్వండి,
ప్రైస్ రేంజ్ ఒకసారి చూస్తా.
ఇవన్నీ మనకి 895 పడుతుంది. అంటే మనం ఇందాక ఆ ప్రింట్స్ చూసాం కదా, అదేంటంటే మనకి బోటిక్ మనకి బంచెస్ వర్క్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఆ రేంజ్.
895. అదే
ఇదేంటంటే ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది కాబట్టి మనకి కొంచెం కాస్ట్ ఆఫ్ పెరుగుతుంది, మొత్తం ఆల్ ఓవర్.
చీర అంతా మొత్తం వచ్చేసి.
ఇంకోటి చాలా కంఫర్ట్, మెత్తగా ఉంటుంది. ఇదిగోండి డిఫరెంట్గా. ఇది మలాయ్ కాటన్లో ఇలాగే కలర్స్ సెట్, మీకు సెట్ కూడా చాలా అవైలబుల్ ఉంది. తొందరగా చూసుకుంటే మీకు కలర్స్ కూడా అన్ని అవైలబుల్ దొరుకుతాయి.
895.
895. ఎందుకంటే కస్టమర్ కూడా మాకు ఏమవుతుందంటే ఇప్పుడు వీడియో తీస్తున్నాం, బాగా నచ్చుతుంది, కాబట్టి వాళ్ళ కలర్ అవైలబుల్ ఉంటుంది. మనది ఏదంటే ఆన్లైన్ తొందరగా బుక్ అయిపోతున్నాయి, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవట్లేకపోతుంది.
అవును.
ఎందుకంటే అయ్యో నాకు అది దొరకలేదే అనే ఫీలింగ్. బాగున్నప్పుడు తొందరగా మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, హ్యాపీగా శారీ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. 1000 అబోవ్ మనం చేయాలి. ఇదిగోండి దీంట్లో కలర్ కాంబినేషన్స్.
ఓకే.
ఇది మలాయ్ Cotton వెరైటీస్.
ఇవన్నీ యా.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఓకే, రైట్ స్టార్ట్ మేడం. ఇదిగోండి, ఇది జామ్దానీలో మన Cotton లో జామ్దాని. జామ్దాని స్పెషల్ ఏంటంటే ఈ వర్క్ మన్షిప్ ఉంది చూసారా, ఇంటర్లాక్ అనమాట. అందరూ ప్రింట్ కూడా వేసి జామ్దాని అంటారు, కానీ మనది అలా కాదు, ఓన్లీ హ్యాండ్ వర్క్ Cotton లో జామ్దాని ఇది.
ఓకే.
ఇదిగోండి, టైప్ ఆఫ్ డిజైన్ చాలా బ్రైట్ లుక్, పళ్ళు అలా వస్తుంది సార్. మీకు చూసుకోవచ్చు, all over design Jamdani.
All over ఇచ్చారు, చీర అంతా ఉంది.
చీర అంతా వస్తుంది,
సో మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, థ్రెడ్ వీవింగ్ కనపడుతుంది ఇట్లాగా.
ఇంటర్లాకే మీకు, మనకి వీవింగ్ ఏం రాదు బ్యాక్ సైడ్.
ఇవి విత్ బ్లౌజా వితౌట్ అండి? వితౌట్.
వితౌట్
ఇందులో ఏంటంటే 1495 రేంజ్లో వస్తాయి.
1495. అంటే వితౌట్ బ్లౌజ్ ఎందుకంటే మేడం, Cotton ఏంటంటే కంటే మన కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కూడా అలా కూడా వేసుకుంటాడు. దీంట్లో వచ్చేదైతే ఇలా వస్తుంది, ఇందులో కలర్ కాంబినేషన్ డిజైన్స్ మారుతాయి, చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి ఒకసారి.
వేయచ్చు. ఓకే, డిజైన్స్ చూడండి ఒకసారి.
ఇది ఆటోమేటిక్ ఫ్లోరల్ డిజైన్, ఇది డిఫరెంట్ ఫ్లోరల్లోనే స్ట్రేట్ లైన్ వస్తుంది అన్నమాట. దీంట్లో ఇందులో కలర్స్ బ్రైట్ కలర్ ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అన్నీ వేస్తున్నాను, డిఫరెంట్ ఆఫ్
మంచి మెరూన్
సమ్మర్ స్పెషల్ కలెక్షన్ చూడండి.
చాలా బాగున్నాయి చూడండి.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత డిఫరెంట్ ఆఫ్, అంటే ఆ బడ్జెట్ రేంజ్లో 1495లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా.
బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి
ఇదంతా జామ్దానీలో వస్తుంది.
ఇవన్నీ కూడా. రెడీయా?
అదే రెడీ మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు ఇది 795 మేడం.
ఆహా,
మన నారాయణపేట పట్టు, నారాయణపేట సిల్క్ ఎలా అంటామో ఇది నారాయణపేటలో Cotton అన్నమాట.
Narayanpet cotton చాలా మంది ఇష్టపడతారు.
Cotton ప్యూర్ మేడం, డిఫరెంట్గా అందరూ యాక్చువల్గా ఇవి చాలా చాలా మంది దీనికి ఫ్యాన్స్ కూడా ఉంటారు మేడం, ఎందుకంటే చాలా ఇష్టంగా కట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఇదిగోండి డిఫరెంట్, మనకి దాంట్లో కలర్స్ కూడా కాంబినేషన్ చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే, కలర్ కూడా మంచి బ్రైట్.
ఇదివరకు మనకి కంచిలో వచ్చేది ఈ బార్డర్స్ ట్రెడిషనల్, ఇట్లా నారాయణపేట Cotton లో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్స్.
ఎల్లో, ఎల్లోకి లావెండర్ ఇచ్చారు.
లావెండర్, ఇది పీచ్కి మనకి బ్లూ. ఇదిగోండి కలర్.
చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి ఇవి కూడా. కొంచెం ఇట్లా పెద్దవాళ్ళకి చిన్న అంచుతో ఏమైనా కావాలంటే
ఇది చూడండి, ఇప్పుడు మనం యాక్చువల్గా ఎప్పుడు ఎల్లో అనగానే పింక్ అవన్నీ చూస్తాం, ఇది గంగా యమున బార్డర్ స్టైల్ అన్నమాట. ఇప్పుడు యాక్చువల్గా అంటే ఇది ఈ కాంబినేషన్ అనేది ఎప్పుడు ఉండేవి, కానీ మనం ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్ నారాయణపేట Cotton లో
అదే గంగా జమునాలో కూడా వచ్చాయి కొన్ని.
ఇట్లా కాంబినేషన్ బార్డర్ చిన్నగా మన రైట్.
సేమ్ ప్రైజే కదండి ఇవన్నీ?
ఇవన్నీ same price madam, 795 only. మన దగ్గర price same price, quality price. మీకు ఒకటికి రెండు సార్లు అదే చెప్పాను, ఎందుకంటే మీకు మన సఖీ అంటే అదే టైప్ ఆఫ్. దీంట్లోనే చెక్స్లో వచ్చాయి మేడం. కొంచెం పెద్దవాళ్ళు చెక్స్ అలా లైక్ చేసేవాళ్ళు. ఇది కాస్ట్ ఆఫ్ ఏంటంటే ఫుల్ చెక్స్ వచ్చి మనకి బార్డర్ డిఫరెంట్ వస్తుంది, 1395 ఆ ప్రైస్లో డిఫరెంట్గా.
ఇది ఓపెన్ చేయండి.
ఇదిగోండి పళ్ళు లైన్స్ వస్తుంది.
ఇది చెక్స్ వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ప్లెయిన్ చూసాం, ఇది checks 1395 సేమ్ బార్డర్.
1395 same border రెండు వైపులా కూడా.
దీంట్లో కూడా చూడండి బ్రైట్ కాంబినేషన్స్ చూడండి, చాలా different colour combination,
Chocolate brown, chocolate colour.
different colour అంటే కాంబినేషన్స్ contrast వస్తాయి అవన్నీ.
Next
మెయిన్ ఈ బార్డర్ కూడా ఏంటంటే ట్రెడిషనల్గా బాగా కనిపిస్తుంది.
peacock.
ఇదివరకు ముద్దంచు అనేవారు పూర్వం, ముద్దంచు బార్డరు అనేది, ఇప్పుడంతా అవే ట్రెండ్ అనమాట.
అదే అదే.
యాక్చువల్లీ మనం ఇలా చూస్తున్నాం కాబట్టి ఇలా అనిపిస్తున్నాయి, దీనికి కడితే దీని అందం చాలా డిఫరెంట్గా అఫీషియల్ లుక్ బాగుంటుంది. దీంట్లో కలర్ సెట్ మేడం దాన్ని ఇది చూసారా ఎంత బాగుందో, మంచి గ్రీన్, చిలక పచ్చకి మంచి ఎల్లో, ఇందులో ఇదంతా ఈ టైప్ ఆఫ్ అంటే మంగళగిరి Cotton తో ఇలా ఉన్నాయి.
గ్రీన్ అండి. ఇందులో కలర్ షర్ట్ ఈ విధంగా అయితే వచ్చింది. ఓకే
మనం మంగళగిరి పట్టులోకి కూడా వెళ్ళొచ్చు అంటే పట్టులోకి వెళ్దాం,
ఓకే, మంగళగిరిలో చూద్దాం ఇప్పుడు నెక్స్ట్.
ఇంకా పట్టులో చూద్దాం.
సో మంగళగిరిలో బ్లాక్ బాగుంది. చేద్దాం.
ఇది మంగళగిరిలో పట్టు మనకి 1795 పడుతుంది. కాంట్రాస్ట్
బ్లాక్కి మెరూన్ ఇచ్చారు చూడండి, గ్యాప్ బార్డర్.
మెరూన్ పళ్ళు కట్టు డిఫరెంట్ కాంట్రాస్ట్. మనకి బ్లౌజ్ ఇలా స్ట్రైప్స్ ఇస్తాడు లైన్గా. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే మేడం ఇదే టైప్ ఆఫ్ మెటీరియల్లో కొన్ని చేంజ్ చేసి మంగళగిరి Cotton, మంగళగిరి పట్టు అని చెప్తున్నారు.
అవును,
మన దగ్గర ఏంటంటే ప్యూర్ అంటే ప్యూర్, ఇమిటేషన్ అంటే ఇమిటేషన్ క్లియర్గా, ఎందుకంటే క్లారిటీ.
ఇలా క్లారిటీ ఇస్తే సరిపోతుంది కదా.
ఎందుకంటే కస్టమర్ ఎప్పుడైనా చూడండి వాళ్ళ దగ్గర కొనడానికి చూస్తారు, కానీ మంచి వెరైటీ కొనడానికి ఎక్కువ ఆలోచిస్తారు.
అవును.
మనం కూడా మన సఖి ఎప్పుడు ఏం చేస్తామంటే ప్యూర్ ఇద్దాం, మంచి వెరైటీ ఇద్దాం, మంచి రేట్ ఇద్దాం అని ఆలోచిస్తుంటాం. ఇక అందులోనే సెట్ వేస్ కలర్స్.
సేమ్ డిజైన్ లో కలర్స్.
ఇదిగో ఇప్పుడు ఇక ఇది బాగా ట్రెండ్, లెవెండర్ పర్పుల్, అది కల్నేతలో ఇది ఒకటి బోర్డర్ కలర్స్.
లావెండర్ కి కల్నేతలో బార్డర్.
ఇవ్వండి ఏదో మనం అది చెప్పాం. ఇప్పుడు దీంట్లో సిల్క్ మిక్స్ అయింది అనుకోండి ఇంకా కాస్ట్ ఆఫ్ తగ్గుతుంది, కానీ అలాంటి మిక్స్ మనం పాలిష్ పెట్టట్లేదు.
ఆహా, అదే
ఓన్లీ ప్యూర్ అంటే ప్యూర్, మంగళగిరి అంటే మంగళగిరి పట్టు. మనకి దీంట్లో ఫేషియల్ కూడా వస్తాయి ఇలా
చూడండి ఎంత బాగుందో కలర్, కల్నేతలోనే అండి, చాలా బాగుంది.
డిఫరెంట్. దాంట్లోనే ఇది మనకి బంచెస్ కలర్ కాంబినేషన్స్ అంటారు దీన్ని. ఆఫ్ ఆఫ్ కలర్లో బార్డర్ చేంజ్ అవుద్ది ఇట్లా డిఫరెంట్ బార్డర్ డిఫరెంట్ కొత్తగా అంటే ప్రజెంట్ అన్ని ఇప్పుడు మీకు చూపించే కొత్త కలెక్షన్ మేడం.
ఓకే, ఇది కొత్తగా వచ్చినట్టుంది కదండి.
డిఫరెంట్ బార్డర్ అంటే బార్డర్ ఏంటంటే ఇట్లా మనకి కలర్ కాంబినేషన్ బంచెస్ వర్క్ అంటారు దీన్ని.
చేంజ్ అవుతుంది. ఇందులో ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం.
ఇలా చూద్దాం. పళ్ళు కాంట్రాస్ట్, ఇదిగోండి డిఫరెంట్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ ఇలా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చి మనకి ఇట్లా బంచెస్ డిజైన్ ఇస్తాడు.
బాగుంది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా అట్లాగా. కలర్స్ చూద్దాం.
కలర్స్ చూద్దాం.
ప్రైస్ కూడా ఒకసారి చూద్దాం.
ప్రైస్ మేడం ఇది కూడా సేమ్ 1795 మేడం.
సేమ్ ప్రైస్లోనే వచ్చింది. ఇంకా ఇట్లా కలర్ఫుల్గా ఉంది చీర.
కలర్ఫుల్ అంటే రెగ్యులర్గా మనం అదే జరీ బార్డర్స్, అదే టైప్ ఆఫ్ బార్డర్స్, అవే పువ్వులు చూస్తుంటాం కదా.
అవును.
అలా కాకుండా మనం మంగళగిరి అనేప్పుడు ఫేమస్ డిఫరెంట్గా చేయించాలి కాబట్టి చేయించాము. కలర్ చూసారా డిఫరెంట్. ఎప్పుడు మనకి అవే మెరూన్లో అవే కలర్స్ వస్తాయి.
కొత్త కలర్ వచ్చింది.
ఈ కాంబినేషన్ కలర్ చాలా బాగుంది కాంట్రాస్ట్. ఇదిగోండి చూడండి, మీకు ఇద్దాం, మేము మదర్కు ఎవరికో తీసుకోండి నాలుగు.
బాగున్నాయి మంగళగిరిలో.
Cotton వెరైటీ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా,
అవును, కాటన్స్ చూడాలి.
మీ దాంట్లో మీ మదర్ మీ అత్తగారికి ఎవరికో ఇష్టం ఉంటుంది అంటే మంచిగా రెండు మూడు ఇద్దాం
అందరికీ కాటన్సే.
డిఫరెంట్గా కలర్స్.
ఇలా చూడండి.
ఇది ఒకటి ఇదిగే మేడం, ఇది దీంట్లో ఇదంతా కలర్ సెట్. ఇంకానే 1795 all set అది.
1795.
ఇది చెక్స్ టైప్, ఇవన్నీ కొంచెం సెమీ టైప్లో వస్తాయి.
ట్రెడిషనల్లో మనం చూస్తాం కదా ఈ డిజైన్.
ట్రెడిషనల్ చూస్తాం కదా, సెమీలో వస్తాయి.
1895 అన్నారండి.
ఇది 60, ఇది 1895.
1895.
ఇదిగోండి
ఆల్ ఓవర్ సిల్వర్ జరీ చెక్స్ వస్తాయి, చిన్న బార్డర్తో.
చెక్స్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే ఓన్లీ ప్లెయిన్ బార్డర్ వచ్చి కింద కడ్డీ బార్డర్ వచ్చి అవుట్లైన్ టెంపుల్ వస్తాడు, మళ్ళీ బాడీ అంతా చెక్స్.
అదే.
ఇవన్నీ సెమీలోనే. ఇప్పుడు మీరు చూసే అంతా సెమీ టైప్ ఆఫ్ అన్ని ఇలా కలర్స్ కాంబినేషన్ సేమ్ ఇదే పీచ్ అండ్ రెడ్ డిఫరెంట్. ఇవన్నీ దాంట్లో పింక్ చాలా బ్రైట్ పింక్ కలర్.
ఓకే.
దీంట్లో మనకి చెక్స్లో మేడం 1695 మంగళగిరిలోనే డిఫరెంట్.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి. 1695 రేంజ్లో.
ఇవన్నీ సెమీ వస్తాయి. అంటే సెమీ అంటే పాలిస్టర్ మిక్స్ అయిపోవడం, సిల్క్ మిక్స్ అవ్వడానికి కాదు. మనకి ఏంటంటే ఆ Cotton థ్రెడ్ అనేది మిక్స్ అప్పుడు మనకి సింగిల్ వీవ్ డబల్ వీవ్ అని చేస్తారనమాట.
అట్లా.
అట్లా దానివల్ల ఏంటంటే కొన్ని 1895, కొన్ని 1795 ఆ రేంజ్లో ఇస్తాం. మనకి ప్యూర్ అన్నప్పటికీ ఏమవుతుందంటే మొత్తం ప్యూర్ సిల్క్ మిక్స్ అయ్యేటప్పటికి కొంచెం కాస్ట్ ఆఫ్ పెరుగుతాయి మంగళగిరిలో.
అవును.
ఇది అట్లా డిఫరెంట్ ఇట్లా వస్తుంది. దాంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుందండి ఇందులో,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇగోండి
ఎందుకంటే పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
పళ్ళులో కూడా మల్టీ గ్రీన్ అవన్నీ ఇచ్చాడు కదా, కంపల్సరీ ఇది ఇస్తాడు కాంట్రాస్ట్.
అవును. ఇందులో కలర్స్ చూడండి,
దాంట్లో కలర్స్ 3-4 కలర్స్ డిఫరెంట్గా వచ్చాయి. అంటే యాక్చువల్గా చాలా డిఫరెంట్ కాంబినేషన్.
బాగుంది.
ఇదిగోండి అది గ్రే వేస్తారు కదా, ఇది ఒకటి గ్రే దాంట్లో ఒకసారి చేద్దాం ప్యూర్ వేస్తారు ఇవి దీంట్లో 22.
గ్రే అండ్ లావెండర్ ఒకటి, ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇంకా కలర్స్ ఉంటాయి.
దీంట్లోనే ఇప్పుడు మనం ఇప్పటివరకు మనం చూసిన అన్ని సింగిల్ వీవింగ్ చూసాం అనమాట. మంగళగిరి Cotton లో కానీ, మంగళగిరి సిల్క్లో కానీ, మంగళగిరి పట్టులో కానీ సింగిల్ డబల్ వీవింగ్ అలా చూసాం. దాంట్లోనే ఇప్పుడు మనకి ఇక్కత్ బార్డర్స్ వస్తున్నాయి. మంగళగిరి చెక్స్ బార్డర్ వచ్చి ఇక్కత్ బార్డర్, ఇవి కూడా డిఫరెంట్.
ఓకే.
ఇదిగోండి డిఫరెంట్.
కలర్ షేడ్ కూడా చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ బార్డర్ అంతా ఇక్కడ ఇట్లా
యాక్చువల్గా ఇక్కత్ బార్డర్, ఇక్కత్ బార్డర్ అంటారు దాన్ని యాక్చువల్గా. ఆ వీవింగ్ యాక్చువల్లీ మనం ఇంత సింపుల్గా అనుకుంటాం కానీ ఈ కలర్ కాంబినేషన్ కలపడానికి చాలా డిఫరెంట్ ఆఫ్ వీవింగ్ ఉంటుంది, చేయడం కూడా కలర్ ప్రాసెస్.
వీవింగ్ ప్రాసెస్ అంతా కూడా.
దాంట్లో కలర్స్ ఇదిగోండి.
ఇది ప్రైస్ చేంజ్ అవుతుందండి ఇప్పుడు
ఇవన్నీ ప్రైస్ మనకి చేంజ్ అవుతుంది. ఇది కొంచెం కాస్ట్ పెరుగుతుంది, ఎందుకంటే 2295. ఎందుకంటే మనకి సపరేట్గా ఇక్కత్ బార్డర్ సపరేట్ వచ్చింది మేడం, దాని మీద రేంజ్ పెరుగుతూ ఉంటాయి.
2295. దానివల్ల
అందుకే మీకు కాస్ట్ ఆఫ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ ఆఫ్ చూపిస్తున్నాను మీకు. వెరైటీ చేంజ్, రేంజ్ చేంజ్ డిఫరెంట్గా. ఇదిగోండి
బాగుంది చూడండి. లైట్ కలర్స్, కొన్ని ఏమో డార్క్ కలర్స్ అట్లా వచ్చాయి.
డిఫరెంట్
2295 రేంజ్లో వస్తాయండి. ఇంక ఇవైతే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిఫ్టింగ్. ఇదిగోండి ఇవన్నీ మనకి ఆల్ Mangalagiri Cotton, Mangalagiri పట్టు సిల్క్లో ఇవన్నీ వెరైటీస్లో మీకు చూపించాను.
okay.
ఇవన్నీ డిఫరెంట్ ఆఫ్ మంచి బెస్ట్.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి Gadwal cotton madam, semi cotton, pure కాదు. 2295 ఇట్లా వస్తుంది సెమీ Cotton.
ఓకే. 2295లో చిన్న
కాటన్లో Gadwal కాటన్లో సెమీ.
ఎంత బాగుందో చూసారా, చిన్న బార్డర్, అది కూడా 2 కలర్స్ ఇచ్చారు బార్డర్లో కూడా, పింక్ బ్లూ అట్లా.
మనకి
చీరలో మధ్యలో అంతా కూడా బూటాస్ వచ్చాయి.
పళ్ళు ఇలా మనకు వస్తుంది. బీపీ బెల్ ఇది. ఇది బ్లౌజ్ రాదు మేడం దీనికి, ఇది వితౌట్ బ్లౌజ్.
ఓకే, వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి.
డిఫరెంట్ కలర్స్, 4 కలర్స్.
కలర్సా?
అంటే ఈ రేంజ్ ఆఫ్లో మీకు కలర్స్ చూపిస్తున్నాను. 22, 23 ఆ రేంజ్లో. ఇది చెక్స్ వచ్చేటికి మనకి 23 అలా వస్తుంది. ఇవి Gadwal Cotton సెమీలో. మీకు ఇదే ప్యూర్లోకి వెళ్ళామనుకోండి కాస్ట్ ఆఫ్ మనకు పెరుగుతుంటుంది. ఇది ఓన్లీ సెమీ మనం చూస్తున్నాం ప్రెసెంట్, మనం సెమీ చూస్తున్నాం.
ఓకే.
ఇది బీపీఎస్ఎల్. ఇది మనకి దీంట్లోనే కొంచెం కాస్ట్లో డబల్ వీవింగ్ కాటన్లో సెమీలో చెక్స్ వచ్చి ఇట్లా 2795 ఇది
2795 అండి.
Gadwal కాటన్లో సెమీ. ఇదిగోండి, మనం క్లియర్గా చెప్పి అమ్ముతున్నాం మేడం కస్టమర్కి. Cotton Gadwal అనగానే సెమీ అంటే సెమీ, ప్యూర్ అంటే ప్యూర్. ఎందుకంటే మనకి Gadwal Cotton ప్యూర్ రావాలంటే చాలా కాస్ట్ ఆఫ్. ప్యూర్లో మన హ్యాండ్లూమ్ వేరే వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు అండ్ బాడీ బార్డర్.
బ్లౌజ్ ఉన్నట్టుంది.
మీకు ఇది main thing contrast blouses borders కూడా డిఫరెంట్ వస్తాయి ఆపోజిట్ కాటన్లో. దాంట్లో ఇలా కలర్ కాంబినేషన్ డిఫరెంట్, అంటే పళ్ళు ఒక్కొక్కటి కాంబినేషన్ అలా ఇస్తాడు, ఓన్లీ బాడీ కలర్ చేంజ్ చేస్తాడు కొన్ని డిఫరెంట్గా. ఇవి బీపీ బిల్ ఇది వద్దు. ఇవి మనం దీంట్లోనే చెక్స్ చూసాం. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోనే మన సెమీలో పెద్ద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఉండాలి నిండుగా, మీనా బార్డర్ ఉండాలి, పళ్ళు గ్రాండ్గా ఉండాలి అని కూడా అంటారు గద్వాల్లో. 2995 అనమాట. ఇది చాలా నిండుగా ఉంటుంది.
2995.
జస్ట్ మీకు ఒకసారి ఓపెన్ చేస్తుంది. ఇది బుట్ట ఆల్ ఓవర్ మీనాకారి మీనా బుట్ట వస్తుంది. ఇది అవుట్ లైన్ అంతా మీనా,
చాలా బాగుంది.
బాగుంది.
రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు.
సేమ్
విత్ బ్లౌజ్ అయినా
విత్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ శారీ.
చీరేనా? బ్లౌజ్ లేదట ఇందులో కూడా.
ఓకే, ఇట్లా దీంట్లో కలర్ సెట్ వస్తాయి యాక్చువల్గా.
ఇలాంటి కలర్స్ ఉన్నాయి.
ఇంకా మీ అంటే జస్ట్ మీకు ఇవి మీకు ఎక్కువ షో ఐడియా కోసం చూపిస్తున్నాను.
అదే.
మీకు స్టోర్కి వచ్చారనుకోండి, దీనికన్నా ఇంకా 4 కలర్స్ ఎక్కువ చూస్తారు, 4 కలర్స్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. ఇది మీనా దాంట్లో అన్నమాట. 299 Gadwal సెమీ గద్వాల్లో. దీంట్లోనే మనం సేమ్ ఇప్పుడు ఇది మీనా బుట్ట, ఇది మనకి ఇట్లా కాంట్రాస్ట్. ఇది 3695, కొంచెం కాస్ట్ ఆఫ్.
కలర్ అయితే చాలా 3695 రేంజ్లో.
ఇప్పుడు ఇది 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 చూడడానికి బార్డర్ అలాగే ఉన్నాయి కదా అనుకోవచ్చు కస్టమర్. దీంట్లో ఏంటంటే వీవింగ్ మారుతుంది. ఇది ఏంటంటే సింగిల్ వీవింగ్, మనకి డబుల్ వీవింగ్. ఇందాక మీకు చెప్పినట్టు వీవింగ్స్ అందరు అనుకుంటారు వీడియో చూసాక ఇదేంటి ఈ రేంజ్ అది ఒకటిలాగా ఉంది రేంజ్ ఆఫ్ కాస్ట్ అని.
అదే.
కంపల్సరీ ఏంటంటే మనకి మగ్గాల్లో దారం కంపల్సరీ పోగులు, 2 పోగులు 4 పోగులు తయారయ్యేటప్పటికి కంపల్సరీ చేంజ్ ఆఫ్ రేట్ వస్తుంది.
అవును.
మనకి చూడడానికి అలా అనిపిస్తాయి. ఇదిగోండి 3695. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఈ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, మంచి స్కై బ్లూకి చాక్లెట్ బార్డర్ ఇచ్చాడు,
3695. చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారు, కొత్త కలర్ కాంబినేషన్ అండి.
డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది దీనికి ఇలా కాంట్రాస్ట్.
ఓకే.
హ్యాండ్లూమ్ ప్రియులకి అందరికీ చాలా, మన హ్యాండ్లూమ్ కస్టమర్ అందరికీ మంచి హ్యాండ్లూమ్ వెరైటీ మీకు అందజేస్తున్నాం. దాంట్లో కలర్ కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదిగోండి parrot green and blue different.
ప్యారెట్ గ్రీన్ అండి.
ఇవన్నీ అంతే 3695.
అందులోనే మంచి పింక్,
దీంట్లో 3795 దీంట్లోనే కొంచెం ఇప్పుడు ఇది మన 3695లో ఇది ఓన్లీ బుట్ట వచ్చి కాంట్రాస్ట్. దీంట్లో కొంచెం చెక్స్ యాడ్ అయింది అనుకోండి 3795 అంతే.
కొంచెం ఎక్కువ, ఒక 100.
ఒక 100 మొత్తం reasonable ranges, reasonable prices. Madam discount అంటే ఇవాళ రేపు ఏముంది మేడం, కస్టమర్కి తెలిసిందే. ఎందుకంటే కస్టమర్ కూడా మనకంటే ఎక్కువ చూస్తున్నారు, మనకంటే ఎక్కువ తెలుసు. కానీ సఖీ ఎందుకు నమ్ముతారంటే వాళ్ళు మన మీద నమ్మకం, మంచి క్వాలిటీ మంచి రేంజ్ ఇస్తామని ఆ నమ్మకంతోనే కంపల్సరీ మనం ఆ గుడ్ will సంపాదించాం కస్టమర్ దగ్గర ఇప్పుడు వరకు.
అవును.
బీపీ ఇందులో కాంట్రాస్ట్ వస్తుంది, దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి సెట్ మన షాప్.
దీంట్లో కూడా కలర్స్
ఎందుకండి ఓకే, ఒకవేళ మీకు ఇవి నచ్చి మీ కలర్ పిక్ చేసుకొని మీకు ఫోటో చేసుకొని ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మీకు ఒకవేళ మన షాప్స్ అవైలబుల్స్ ఉన్నాయి మనకి ఇప్పుడు గుంటూరులో కానీ, సఖీ మంగళగిరిలో కానీ, ఇప్పుడు ఏఎస్ నగర్ మన బ్రాంచెస్ అన్నిట్లో మీకు అవైలబుల్ ఉంటాయి.
ఎల్లో, ఎల్లోకి ఏఎస్ రావు నగర్లో, సికింద్రాబాద్లో.
మీకు ఒకవేళ ఇలాంటి కాంబినేషన్ నచ్చింది అనుకోండి, ఇంకా బెటర్గా కావాలన్నా కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇది Gadwal వెరైటీలో సెమీ Gadwal
సో బాగున్నాయండి, ఎందుకంటే బడ్జెట్ రేంజ్ నుంచి కూడా మనకి ఇట్లాగా ప్యూర్ Gadwal వరకు నారాయణపేటలో కొన్ని చూసాము.
budget range, semi Gadwal అంతే. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్కి మనం చెప్పి క్లారిటీగా ఇస్తే బాగుంటుందని బెటర్గా నేను అన్ని సెమీ అనే సెమీ చెప్పాను, సింగిల్ వీవ్ అయితే సింగిల్ వీవ్ చెప్పాను, డబుల్ వీవ్ అయితే డబుల్ వీవ్.
అవును.
ఇప్పుడు మనం ఈ వీడియో చేస్తాం కదా అని చెప్పి నాలుగు మాటలు చెప్పేసి అమ్మేయడం కాదు, మీ ఆ నమ్మకం మనం సంపాదించాలి. అందుకే దానికోసం మన సఖీ.
Thank you so much అండి. సో వెరైటీస్ అయితే చూసారు కదా, ఇంకా శాంపిల్కే చూపించానండి. స్టోర్కి వచ్చేసేయండి. సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అయితే చాలా ఉంది. రెగ్యులర్ వేర్ నుంచి కూడా మంచిగా పెళ్ళిళ్ళకి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ కూడా. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.